గృహప్రవేశం రోజు పూజలు ఏ అంతస్తులో చేయాలి అంటే మీరు ఏదో మల్టీప్లెక్స్ సింగిల్ ఫ్లోరో, డబుల్ ఫ్లోరో, త్రిబుల్ ఫ్లోరో ఏవో కట్టి ఉంటారు, అందువలన ఏ ఫ్లోర్లో కట్టాలి అని అడుగుతున్నారు. బాగుంది. అది డ్యూప్లెక్స్ అవ్వచ్చు, ట్రిప్లెక్స్ అవ్వచ్చు, లేకపోతే ఇండిపెండెంట్ ఫ్లోర్స్ అవ్వచ్చు. ఏదైనా గృహప్రవేశం నాడు గ్రౌండ్ ఫ్లోర్లో అర్చనా కార్యక్రమం చేసుకోవాలి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అర్చనా కార్యక్రమం అనేది తప్పనిసరిగా చేయాల్సినటువంటి ప్రోగ్రాం అనమాట. దానికి సంబంధించి మీరు ఏదైనా హోమాలు చేసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో మస్ట్ అండ్ షుడ్గా చేయాలి. అది పార్కింగ్ ఏరియా అయినా సరే అది మీ ఇల్లు కిందే లెక్క. అక్కడే మీరు హోమాలు చేసుకోవాలి. మీకు ఇంకా నివాసం ఫస్ట్ ఫ్లోర్ నుంచి ప్రారంభం. ఒకవేళ కింద పార్కింగ్ అయితే ఫస్ట్ ఫ్లోర్ నుంచి నివాసం ప్రారంభమవుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లోనే నివాసం కనుక ఉంటే గ్రౌండ్ ఫ్లోర్లోనే ఈ సత్యనారాయణ స్వామి వంటి పూజలు చేసుకోవాలి. చేసుకున్నాక అందులో మొత్తం అన్ని ఫ్లోర్లలోనూ కూడా మిగతా అన్ని ఫ్లోర్లలోనూ మనం పూజ చేయలేదు కదా, మనం టాప్ ఫ్లోర్లో ఉంటున్నాం, గ్రౌండ్లో పూజ చేసాం, మన ఫ్లోర్లో పూజ చేయలేదు కదా అనే భావన కల. ఇల్లు మొత్తం ఒకేసారి గృహప్రవేశం చేసినప్పుడు కింద భూమిని ఆధారం చేసుకున్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో నివాసం అయితే నివాసం, లేకపోతే పార్కింగ్ అయితే పార్కింగ్, అక్కడ హోమాలు చేసుకోవడం. ఒకవేళ గ్రౌండ్ ఫ్లోర్లో నిర్మాణం కనుక జరిగితే గ్రౌండ్ ఫ్లోర్లోనే పూజా కార్యక్రమాలు చేసుకోవడం. దాని మూలంగా పై అంతస్తులన్నిటికీ కూడా పూజ జరిగినట్టే లెక్క అవుతుంది. ఒకసారి గ్రౌండ్ ఫ్లోర్ కట్టాం, ఒకసారి ఫస్ట్ ఫ్లోర్ కట్టాం, ఒకసారి సెకండ్ ఫ్లోర్ కట్టాం, అప్పుడు ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరే పూజలు చేస్తాం. కానీ అన్ని ఫ్లోర్లు ఒకసారి కట్టాం, ఒక 5 ఫ్లోర్లు కట్టామనుకోండి, మీరు గ్రౌండ్ ఫ్లోర్లోనే పూజలు చేసుకోవాలి. గ్రౌండ్ ఫ్లోర్లో పూజలు చేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ అయింది, గ్రౌండ్ ఫ్లోర్లో హోమాలు చేసుకోండి, ఫస్ట్ ఫ్లోర్లో పూజలు చేసుకోండి. నివాసానికి సంబంధించి ఫస్ట్ భూమి దగ్గరగా ఏదైతే ఉంటుందో ఆ ఫ్లోర్లోనే పూజలు చేసుకోవాలి. నేను టాప్ ఫ్లోర్లో ఉంటా కాబట్టి టాప్ ఫ్లోర్లో పూజ చేసుకుంటాను అనే మాట పిచ్చి మాట. అది ఎవరిదో కాదు, గ్రౌండ్ ఫ్లోర్లోనే. నువ్వు టాప్ ఫ్లోర్లో పూజ చేస్తే ఫస్ట్, సెకండ్, థర్డ్లలో నువ్వు పూజ చేసినట్టు లెక్కలోకి రాదు. అవి గృహప్రవేశం నాడు పూజ జరిగినట్టు కాదు. అందువలన గ్రౌండ్ ఫ్లోర్లో చేస్తే మొత్తం పై ఫ్లోర్లన్నీ కూడా పూజ చేసినట్టే అవుతుంది. హోమం మాత్రం మస్ట్ అండ్ షుడ్గా భూమిని ఆధారం చేసుకునే ఉన్నటువంటి ఫ్లోర్లోనే చేయాలి. అక్కడి నుంచి వచ్చిన హోమధూమం పైన అంతస్తులన్నింటికి కూడా వెళ్తుంది. అన్ని అంతస్తుల్లో ఉన్నటువంటి నిర్మాణాలు, ఆ గదులన్నీ కూడా ఈ యొక్క హోమం యొక్క ప్రభావం చేత పరిశుభ్రం అవుతాయి అనేది మన యొక్క సాంప్రదాయంలో మన వాళ్ళు మొదటి నుంచి కూడా పాటిస్తున్నట్టు నియమం. స్వస్తి.